హలో అండి, అందరికీ అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు మునక్కాయ చెట్టు కాయలు కోస్తున్నామండి. ఇంకా మొత్తం shift చేయాలి కదా, అందుకు ఒకసారి ప్లాంట్స్ని చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. ఇది లాస్ట్ ఇంకా కోసుకుంటున్నాము. చాలా మందికి ఇచ్చానండి. పెట్టిన ఒక చిన్న డబ్బాలోనే ఎన్ని కాయలు వచ్చాయో, అదే ఇంకా భూమిలో అయితే ఎన్ని కాయలు వస్తాయో అనిపించింది. నేను విత్తనం వేసానండి. ఇది విత్తనం వేసి పెంచానన్నమాట. సో మా రిలేటివ్స్లో చాలా మందిలో పంచాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇవి నాటుకాయలు. సో తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏమిటంటే డ్రై ఫ్రూట్ షేక్ తీసుకుంటున్నామండి. డ్రై ఫ్రూట్ షేక్ హెల్త్కి చాలా మంచిది. PCOD, PCOS, thyroid, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయినా బాగా పనిచేసిద్ది అనమాట. సో ఇది 3 to 4 hours దాకా మనకు ఆకలే వేయదు, అంత బాగా ఉండిద్ది, చాలా హెల్దీ. సో అందుకు మేము తీసుకుంటున్నాము. ఈ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో చేసి పెట్టాను. ప్రిపరేషన్ అనేది మీరు ఒకసారి చెక్ చేస్తే తెలిసిద్ది. ఇందులో సీడ్స్ కూడా యాడ్ చేశాను కాబట్టి చాలా హెల్దీ అనమాట. మీరు తప్పకుండా తీసుకోండి. సో తర్వాత మన లంచ్ అయితే గోంగూర పచ్చడి చేశాను. దానికి కాంబినేషన్లో ఇది ఆమ్లెట్ వేశాను. ఈ రెండు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉండిద్దండి. ఎంత టేస్టీగా ఉందో, చాలా బాగుందన్నమాట. ఇంకా మా లంచ్ అనేది అయిపోయింది. సో ఇంకా రేపటి నుంచి స్టార్ట్ అయిద్దండి. ఇంకా ఇల్లు మొత్తం సర్దేసి ఇంకా shift అయిపోతాం అనమాట. అంటే సామాన్లన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టాలి. సో అందుకు ఇది నెక్స్ట్ డే నేను సీడ్స్ మొత్తం షాలో ఫ్రై చేసి పచ్చడి చేస్తున్నాను. దానికి salad లాగా క్యారెట్, బీట్రూట్ స్టీమ్ చేస్తున్నాను రైస్ కుక్కర్లో. ఇది కరెంట్ రైస్ కుక్కర్ అనమాట. సో కింద ఏమో రైస్ బాయిల్ అవుతుంది. ఒకేసారి రెండు అయిపోతున్నాయి అనమాట. సో ఇప్పుడైతే నేను పచ్చడి ఇంకా తాలింపు వేసేస్తున్నాను. మళ్ళీ మీరు అడుగుతారు కదా సీడ్స్ ఏమేమి వేసారని. Sunflower seeds, watermelon seeds, నువ్వులు, అవిసె గింజలు, సో ఇవన్నీ యాడ్ చేసి పచ్చడి చేస్తున్నాను. ఇదైతే దోశల్లో, ఇడ్లీలో, అలాగే రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీలో కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే రెండిట్లో పనికొచ్చింది కదా అని బ్రేక్ఫాస్ట్లో, రైస్లో అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. హెల్త్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది, హెల్తీగా ఉంటాం అన్నమాట. సో ఇంకా బట్టలన్నీ నేను సపరేట్ చేస్తున్నాను. డైలీ యూస్కి ఒకవైపు పెట్టి మామూలు బట్టలన్నీ ఇంకో వైపు పెడుతున్నాను. ఎందుకంటే పిల్లలు కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కదా, సో వాళ్ళకి కన్వీనియంట్గా ఉండాలి కదా పొద్దున్నే తీసుకోవటానికి అని చెప్పేసి. ఇప్పుడు హడావిడిలో ఎట్లా పడితే అట్లా మూటలు కట్టేస్తే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాం అని చెప్పి సపరేట్ చేస్తున్నాను. సో ఎలా ఉందండి మా వీడియో, మీ అందరికీ నచ్చిందా? సో కొత్త వారు చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాగే మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇంకో మంచి వీడియోలో కలుస్తాను. అంతవరకు మీ అందరికీ బాయ్ ఫ్రెండ్స్.